ఫస్ట్ ఎక్కడ నుంచి డెవలప్ అవుతుంది వాటర్, ఎక్కడ స్టాగ్నేట్ అవుతుంది, ఎందుకు డైవర్ట్ అయింది? చూడండి, ఈ వాతావరణంలో ఎవరన్నా బతుకుతారా?
బాగా క్లీన్ చేసి ఇంకేం వద్దు సార్.
పండుకోండి. శానిటేషన్ ఉందా లేదా ఊర్లో? ముందు వచ్చి విజిట్ చేయండి. అంతా మెన్, ఒక 10 మంది మెన్ తీసుకురండి, ట్రాక్టర్ తీసుకురండి. ఈ చెత్త అంతా ఎత్తండి ఇదంతా. వరదలు వచ్చినప్పుడు.
ఇంటికా నుంచి దేవున్నా.
అదే సార్, గుడి వెనకాల నుండి ఆ పక్క నుండి రావాలి.
తీసి. ఏమి? తీయండి. ఈయన ఇరిగేషన్ కానీ, పిఆర్ ఏఈ కానీ రామన్, ఇమీడియట్ రామనండి. ఏం తమాషా చేస్తాడారా? మనుషులు ఎట్లా బతికేది ఇట్లా దాంట్లో?
లైట్ ఎత్తుకొచ్చేది, సంచులు అట్లట్లే వేసేసి అట్లే ఉండేసేసేది.
ఆ? ఇప్పుడే పెట్టండి ఫాగింగ్. సాయంత్రం అయితేనే ఆ 4 గంటలకంతా ఫాగింగ్ పెట్టి మొత్తం రైట్ రౌండ్ ఫాగింగ్ చేసి, అర్థమైంది? ఇవన్నీ తీసి ఇక్కడ నుంచి కదలకూడదు. అర్థమైందా? ఇది ఈ బ్లాకేజ్ వల్లనే అక్కడ ఇళ్ళలో దూరిపోతాడు నీళ్ళు. అర్థమైందా? ఇది అక్కడ నుంచి పూర్తి స్థాయిగా ఎక్కడ బండి? అమ్మా, నీళ్లు కానీ ప్రతి మూడో రోజు ఇళ్లకు మనుషులు గీకపోతే ఇంజనీరింగ్ సెక్షన్లో బాయ్ నుంచి వేరే దాన్ని తీసి పెట్టామమ్మా. ఇంకా వాళ్ళు మనుషులు మదనపల్లి మనుషులు కాదా? వీళ్ళన్నా బయట ఊరు నుంచి వచ్చి కంప్లైంట్ చేస్తున్నారు.
ఫోటోలు వస్తాయి సార్, 30 ఫోటోలు వస్తాయి సార్, మళ్ళీ వెళ్ళిపోతారు సార్, మళ్ళీ కనపడతారు, మీరు వస్తారు సార్. మేమైతే ఉండింది ఉన్నట్టు చెప్తాము.
ఒక ఇది పెట్టండి. కాలనీ కింద భాగం ఏదైతే ఉందో, ఇది తరచుగా ఇది మూడోసారి ఇదే ఇష్యూ అయింది. పైన వంక వచ్చింది, నీళ్ళు అక్కడ చెత్త అంతా వేయడం వల్ల ఆ నీళ్ళు అక్కడ స్టాగ్నేట్ అయిన ఒక్కసారి ఇళ్ళలో నీళ్ళు దూరిపోతా ఉంది. ఇది శానిటేషన్ పంచాయతీకి సంబంధించిన వాళ్ళు కానీ, టౌన్కి సంబంధించిన వాళ్ళు కానీ బాధ్యతగా పని చేయకపోతే సస్పెన్షన్ తప్ప వేరేది ఏమి ఉండదు ఇక్కడ.
అధికారులు తమంతు తమ బాధ్యతగా ఉండాలా. ఊరికే ఏదో ఐవాష్కి ఏదో కళ్ళు తుడిచేదానికి ఉద్యోగాలు చేస్తే అదంతా వినే పరిస్థితుల్లో నేను ఉండను. అర్థమైందా? ఒక్కసారి ఏదో నేను గమనున్నా, రెండు సార్లు, మూడోసార్లు మళ్ళీ నీళ్ళు ఇక్కడ రావడం. మున్సిపల్ వ్యవస్థలో ఉన్న శానిటేషన్ కానీ, ఇంజనీరింగ్ అలైన్మెంట్ కానీ, టౌన్ ప్లానింగ్లో ఎక్కడ మిస్యూజ్ అయిందో ఆ కాలువలో చుట్టుపక్కల గోడలన్నీ తీసేయమని చెప్పాను. తీసేసి పూర్తి స్థాయిగా ఏ ఒక్క ఇష్యూ పైన ఒక్కసారి ఏదైనా కంప్లైంట్ వస్తే రెండోసారి అది రిపీట్ కాకూడదు. ఆ విధంగా పనిచేయాలి. ఊరికే ఏదో వచ్చినాం, పోయినాం, చూసినాం అంటే అదంతా కుదరదు. అందుకోసం సంబంధిత మున్సిపల్ శాఖ శానిటేషన్కి, టౌన్ ప్లానింగ్కి, ఇంజనీరింగ్ సెక్షన్కి, అదే పంచాయతీకి సంబంధించిన సెక్రటరీకి, పంచాయతీ సెక్రటరీకి, అక్కడ ఉన్న ఇంజనీరింగ్ సెక్షన్కి అందరికీ అక్కడ రోడ్డు కూడా ఒకటి అవసరం ఉంది. సిమెంట్ రోడ్ తక్షణం వేయమని చెప్పినాను. ఎట్టి పరిస్థితుల్లో సకాలంలో అధికారులు స్పందించాలా. ఏదైతే పని ఉందో, ఇప్పుడు ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ కూడా జరుగుతూ ఉన్నది. తహసీల్దార్ గారికి, టౌన్ ప్లానింగ్ వాళ్ళకి అందరికీ చెప్పాము. వాళ్ళపైన క్రిమినల్ కేసు కూడా కట్టుకున్నాం.
అన్న, ఇప్పుడు ఇప్పటికే అయిండే ఎన్క్రోచ్మెంట్లు ఏమన్నా క్లియర్ చేస్తారా?
ఏ ఎంక్రోచ్మెంట్ క్లియర్ అయ్యింది. కాలువ ఎంత ఉందో ఆ కాలువ దాని కొలతల ప్రకారం యథావిధిగా అన్ని ఇళ్ళు ఏమైనా ఎన్క్రోచ్ చేసింటే తీసేయాలి. వేరే నో అదర్.